Welcome to Z B nine news. రోడ్డుపై వాహనాలు నడిపేవారు రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ అధిక వేగంతో వెళ్లకుండా సురక్షితంగా ఇంటికి చేరుకొని మీ కుటుంబాలతో కలిసి జీవించాలంటూ రామగుండం ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు అన్నారు. రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశంలో ఏసీపీ నరసింహులతో పాటు రామగుండం ట్రాఫిక్ సిఐ రవి, ఎస్ఐ ఉదయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు రోడ్డు భద్రతా మహోత్సవాలు రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నిర్వహించామని, అలాగే రామగుండం సిపి పరిధిలోని రెండు జిల్లాలలో గల పోలీస్ స్టేషన్ల వద్ద ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏరియాలలో ఈ భద్రతా మాస ఉత్సవాలను నిర్వహించి వాహనదారులకు ప్రత్యేకమైన నియమావళిని సెమినార్ల ద్వారా తెలియజేశామన్నారు. ప్రధానంగా రోడ్డుపై ద్విచక్ర వాహనాలపై వెళ్తున్న వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ను ధరించి మీ గమ్యాలను సురక్షితంగా చేరుకోవాలని, హెల్మెట్ ధరించడం అనేది మీ ప్రాణాలకు రక్షణ కల్పిస్తుందని తప్ప దానివల్ల ఎలాంటి ఇబ్బందులు జరగవని ఆయన తెలిపారు. ఎవరైనా కూడా రోడ్డు ప్రమాదంలో చావు బతుకుల మధ్య ఉన్న వారిని తీసుకువెళ్తే మనపై కేసు అవుతోందని ఉన్న అపోహను పూర్తిగా వీడనాడాలని సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో ట్రాఫిక్ సిఐ రవి, ఎస్ఐ ఉదయ్ కుమార్ పాల్గొన్నారు.
దాదాపు ఒక ఏడు లక్షల దాకా డిజేబుల్ అయ్యాడు, పర్మనెంట్ దివ్యాంగులు అయ్యారు. చూడండి, భారతదేశ మానవ వనరుల్ని ఎంత మనం గొప్ప సంపదను లూజ్ అవుతున్నామో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన డీజీపీ సార్ మన శ్రీ రవి గుప్తా ఐపీఎస్ డీజీపీ తెలంగాణ గారి ప్రత్యేక చొరవతో ఈ దీన్ని ఎట్లన్నా అరికట్టాలి ఈ మేనేకలు అనే ఉద్దేశంతో ప్రతి స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు స్కూల్ గోయింగ్ ఎల్కేజీ నుంచి ఎవరైతే రోడ్డు మీదకి వచ్చే వృద్ధులు, ప్రమైన వృద్ధుల వరకు ఈ అవేర్నెస్ కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ వా వారోత్సవాల్ని మాసోత్సవాలుగా చేశారు. దీన్ని జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఈ రోజు లాస్ట్ డే అన్నట్టు. మన మా గౌరవ సిపి గారు, మా డీసీపీ గారు, మా ఉన్నతాధికారుల ఆదేశానుసారం మనం ఈ నెల రోజులు బాగా మా ఎస్ఐలు కానీ మా సిఐలు కానీ దాదాపు కమిషనరేట్ అన్ని ఏరియాలలో మిగతా లా అండ్ ఆర్డర్ ఏది చెన్నూరు కానీ, జన్నారం కానీ, మందమర్రి కానీ, మంథని కానీ, ఈ ఏరియాలో పెద్దపల్లి, ఈ రామగుండం అండ్ గోదావరి కని ఇవన్నీ ఏరియాలలో మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసుకో చేసుకున్నాం. మీరు ఇంకా కొన్ని ప్రోగ్రాంలు అటెండ్ అయ్యారు. ఇది మన హెల్మెట్ ర్యాలీస్ కానీ, రోడ్ సేఫ్టీ మీద ఇంకా వేరే అవగాహన సదస్సులు కానీ, మన ట్రాఫిక్ జంక్షన్స్ మీద వాళ్ళకు ఒక గులాబీ పువ్వు ఇచ్చి ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్నారో వాళ్ళని అప్రిషియేట్ చేయడం, పెట్టుకొని వాళ్ళు పెట్టుకోవాలని చెప్పడం, స్కూల్లో పిల్లలకు పోయి మీ తల్లిదండ్రులు చెప్పాలనే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని డిసెమినేట్ చేయాలి, వాళ్ళే ఒక అంబాసిడర్గా ఉండాలా ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ డిసెమినేషన్లో అని చెప్పడం జరిగింది.
దాదాపు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మా యొక్క అపీల్ మా పత్రికా సోదరులకు ఏంటంటే మీరు ఇంకా మీరు ఇంకా బాధ్యతగా వహించి మీరు ఇంకా దీన్ని సెల్ఫ్ మోటివేట్ అయ్యి ఈ యొక్క రోడ్ సేఫ్టీ అవేర్నెస్ను ప్రతి రోడ్ యూజర్కు తెలిసేటట్లు తద్వారా రోడ్ యాక్సిడెంట్ను బాగా తగ్గించాలని మా యొక్క మనవి మీకు. మనం లాస్ట్ మన రామగుండం ఏరియాలో చూసినట్టయితే రెండు వేల ఇరవై రెండులో రెండు వందల తొంభై తొమ్మిది మంది చనిపోతే దాదాపు రెండు వేల ఇరవై మూడులో దాన్ని రెండు వందల ఇరవై తొమ్మిది తగ్గించడం జరిగింది. దాదాపు ఒక డెబ్బై మరణాలు మనం తగ్గించగలిగాం అందరి సహకారంతో, ఒక్కరే కాదు, పోలీసు కాదు, ప్రతి పౌరుడు ఆఫ్ this commissionerate అట్లా తగ్గించగలిగినాం. మళ్ళీ రీసెంట్ కొన్ని యాక్సిడెంట్ చూస్తే మన బెల్లంపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే పెద్దపల్లిలో మన ఇద్దరు స్టూడెంట్స్ కానీ, అది చాలా బాధాకరమైన విషయం. ఇంకా అట్లాంటి విషయ అట్లాంటి రోడ్ యాక్సిడెంట్ల మరణాలు జరగకుండా ఉండాలని ప్రతి ఒక్క ప్రజల్ని అప్పీల్ చేస్తున్నాం. రోడ్ సేఫ్టీ రూల్స్ను పాటించి రోడ్ భద్రతను పాటించాలని కోరుతూ మా ఈ అవకాశం మా ఇచ్చినటువంటి మా సిపి సార్ కానీ, మా డీసీపీ సార్ మేడం కానీ వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎక్కువ శాతం యంగ్స్టర్సే రూల్స్ అతిక్రమిస్తున్నారు. వాళ్ళ.
యంగ్స్టర్స్ ఇప్పుడు జరిగేది ఇంకా చనిపోయే వాళ్ళు ఇంకా మీకు అదే పాయింట్ వస్తున్నాం. దాదాపు ఎనభై ఐదు శాతం యాక్సిడెంట్లు ఎనభై ఐదు శాతం మంది యువతలు చనిపోతున్నారు. అదే పెద్ద కన్సర్న్ మన అందరికీ, మీకు మాకు మన అందరికీ. ఇప్పుడు మన పిల్లలే కదా చనిపోయేది, వాళ్ళు ఎవరైనా యంగ్ పిల్లలు అంటే మన బిడ్డలే కదా. అందుకు గవర్నమెంట్ కానీ ప్రజలు కానీ చాలా సీరియస్ తీసుకుంటుంది ఈ ఇష్యూ. ఇప్పుడు ఏ దేశంలో చూడు ఎన్ని వార్స్ అయినా, ఇప్పుడు మావోయిజం ఉద్యమం చూసుకుంటే ఇప్పటివరకు నలభై వేల మంది చనిపోయారు. ఏది మనకు పుట్టినప్పటి నుంచి.